నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో రవ్వ కేసరిని ప్రిపేర్ చేశానండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఈజీగా ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు, దేవుడికి ప్రసాదం మనం 10 నిమిషాల్లో చేసి పెట్టాలన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసామంటే ఫంక్షన్ స్టైల్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యి వేసి నెయ్యి కరిగాక మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే వేస్తున్నాను. ఇవి దూరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తీసేసిన తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకొని ఇది కూడా దోరగా మంటని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి కేసరి అనేది అంత బాగుంటుంది. లోటు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. రవ్వ వేగుతూ ఉంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత ఈ కళాయి తీసి పక్కన పెట్టేసుకొని వేరే కళాయి పెట్టుకోండి. ఇలా వేరే కళాయి పెట్టేసుకొని ఇందులో వాటర్ వేసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. ఇందులోనే చిటికెడు ఉప్పు వేయండి. ఏ స్వీట్లో అయినా కొద్దిగా చిటికెడు ఉప్పు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకొని ఇలా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి నెయ్యి పూర్తిగా కరిగి నీళ్ళు మరుగుతున్నప్పుడు ఫుడ్ కలర్ వేయండి. ఎల్లో ఫుడ్ కలర్ అయినా ఆరెంజ్ ఫుడ్ కలర్ అయినా బాగుంటుంది కేసరికి. ఇలా ఎల్లో ఫుడ్ కలర్ వేసి వాటర్ బాగా మరిగించుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న రవ్వ మొత్తం వేసుకోండి. స్లోగా కలుపుకుంటూ రవ్వ వేసుకోండి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా మొత్తం వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటని. ఇలా పూర్తిగా కలిపేసుకోండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులో షుగర్ వేసుకోవాలి. స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ వేసుకోండి. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కొద్దిగా నెయ్యి ఎక్కువనే పడుతుందండి, ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి పడుతుంది. నెయ్యితోటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో స్వీట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక 5 స్పూన్ల వరకు వేస్తున్నానండి. చాలా తక్కువ స్వీట్ వేస్తున్నాను నేను. మీరు వేసుకోవాలనుకుంటే ఇంకొక స్పూను ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4-5 స్పూన్ల వరకు షుగర్ వేసాను. వేసి బాగా షుగర్ కరిగేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి.
కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నారంటే సరిపోతుంది. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, జ్యూసీగా చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోవాలి స్వీట్ మనకు తినాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది రవ్వ కేసరి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకోండి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకున్నారంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.